హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే సంస్థ అధినేత గారు డైరెక్ట్గా సభ్యులను ఉద్దేశించి ఒక వీడియో మెసేజ్ అయితే ఇవ్వటం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. కింద హైప్ అని ఉంటుంది, హైప్ బటన్ నొక్కండి. సో that ఏంటంటే ఇది ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది. మనం ఎన్ని లైక్స్ చేస్తే యూట్యూబ్ అల్గారిథం అంతమంది కొత్త వాళ్ళకి దీన్ని పరిచయం చేస్తుంది. సో సంస్థ అధినేత గారు పంపించిన వీడియో మెసేజ్ ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి కాబట్టి సో ప్రతి ఒక్కరూ దాన్ని లైక్ చేయండి. ఆ సబ్జెక్ట్ మొత్తాన్ని వినండి. చాలా అంశాలు కవర్ చేశారు ఆయన. సబ్జెక్ట్ మొత్తాన్ని జాగ్రత్తగా వినండి, విని అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మీ మీ టీం సభ్యులకి అది చేరేలాగా మీ వంతు సహాయంగా లైక్ చేయండి. ఓకేనా? Thank you.
Good morning daddies, good morning. ఈరోజు మనం క్యూ లైఫ్లో ఉన్న మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకున్నాం. చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా ఇవాళ రేపట్లో అవి కంప్లీట్ అయిపోతే ఇంక ప్రాబ్లమ్స్ రావు. ఒకవేళ వస్తే నాకు పంపిస్తారు, అది క్లియర్ చేస్తాను. అయితే మనం ఈ క్యూ లైఫ్ త్వరగా ఓపెన్ కాకపోవడం వల్ల మనం ఏం చేసామంటే ఈ బండి విన్నర్సు, కారు విన్నర్సు, లేదా సెల్ విన్నర్స్ అనేది ఏది ఉందో దాన్ని మీకు కనిపించలేదు. మనం 3 బళ్ళు ఇచ్చాం ఇప్పటికి. మిగతా వాళ్ళు ఎవరు చూసుకోవడానికి అవ్వలేదు. కానీ ఇప్పుడు అవి ఆల్రెడీ మీకు ఇచ్చాను, అవి మీరు చెక్ చేసుకోండి. ఎవరు విన్ అయ్యారో వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. సెల్ ఫోన్ విన్ అయిన వాళ్ళు క్లెయిమ్ చేస్తే ఆ సెల్ ఫోన్కి సరిపడగా మనం ఇంత ప్రకటించినట్టుగా 7,000 రూపాయలు, 7,000 రూపీస్ మీకు వచ్చేస్తుంది. 7,000 మీకు వస్తుంది. అదే బండి విన్ అయ్యారంటే మీరు ఏ అడ్రస్లో ఉన్నారో మీకు ఫోన్ చేసి అక్కడికే మీకు బండి పంపిస్తున్నాను, ఫుల్ ట్యాంక్ కొట్టి మరి. ఇక్కడ మీరు గెలిచిన దానికంటే ఎక్కువ మీకు బెనిఫిట్స్ వస్తున్నాయి. ఒకసారి చెక్ చేయండి, కాయిన్స్ ఎన్ని వస్తున్నాయి, మిగతా ఎన్ని వస్తున్నాయి మీకు తెలుస్తుంది. సరే, ఓకే, బండి వచ్చేస్తుంది. బండితో పాటుగా బండి విన్ అయిన వాళ్ళకి 25 లక్షల BCT coins వస్తాయి. అంటే 275 డీ కాయిన్స్ ఫస్ట్ లోపుని, ఈ నెల ఎండింగ్ లోపుని. సో దాంట్లోవి 25 పర్చేజ్డ్ కాయిన్స్, 250 కాయిన్స్ డీ కాయిన్స్ ready. కేవలం 2 కోట్లలో కంటే తక్కువ ఉన్నటువంటి డీ కాయిన్ తాలూకా సప్లైలో 25,000 కొన్ని, అంటే దీనికి 250 డీ కాయిన్స్, మైనింగ్ కాయిన్స్, 25 పర్చేజ్ కాయిన్స్ వస్తుంది. హ్యాపీ కదా. కాబట్టి అలాగే కారు తీసుకున్న కారు వస్తుంది. అలా మన దుబాయ్ మన లాంచింగ్కి వస్తారు. ఇక రెండోది, బండి తీసుకున్న వాళ్ళందరూ, ఇప్పుడు బండి తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ అది విన్ అయ్యి వస్తారు కాబట్టి 3 ఏళ్ళు దాటితేనే అలా వెళ్తారు. అలాగే ఇప్పుడు అలా బండి తీసుకోవడానికి ముగ్గురు కారణం, అంటే ముగ్గురు విన్ అయ్యారు. ఆ ముగ్గురు ఇప్పుడు మనకి 6 బళ్ళు ఇచ్చాను మీకు, అంటే 6 3 18 మంది ఆల్రెడీ మన వైజాగ్ మీటింగ్ విన్ అయిపోయారు. కానీ 18 కంటే ఎక్కువ మంది ఉన్నారు, కానీ వాళ్ళు ఈ 3 అవ్వలేదు. ఒకటి విన్ అయ్యి ఉండొచ్చు, అంటే ఒకటి 3 ఏళ్ళ కింద అవుతుంది, 2 3 ఏళ్ళ కింద అవుతుంది, 3 అయిపోయినప్పుడు మాత్రం వాళ్ళకి బండి వస్తుంది. కాబట్టి చాలామంది విన్ అయ్యారు. నేను చూసినంత వరకు 50 మెంబర్స్ పైన అయ్యారు. 50 మంది ఎప్పుడు చూసిన 1 వీక్ బ్యాక్. మరి ఈ మధ్యలో కూడా కొంత అవుతారు. మరి నిన్న ఇవాళ అంతా చేస్తున్నారు కాబట్టి మరి కొంతమంది అవుతారు. అంటే 100 మంది రెడీ అయిపోయారు మనకి ఆల్రెడీ. ఒకరిని తెచ్చుకోవచ్చు కదా, ఇంకొకరిని తీసుకురావచ్చు కదా, 100 మంది. మరి ఇప్పుడు విన్ అయిన వాళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు 50 మంది, వీళ్ళు 50 మంది కాదు అంతకంటే ఎక్కువ ఉన్నారు. కాబట్టి కొంచెం కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు మళ్ళీ ఉంటారు, మరి వాళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి సూపర్గా విన్ అయిన వాళ్ళందరికీ కూడా మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నాను. కుమ్మేయండి పట్టుకొని, చిత్తకూడదు, ఓకేనా? అలాగే మరి KIBHO నుంచి కాయిన్స్ పంపించారు, అవి మీకు రాలేదు కొంతమందికి. ఎందుకు, మనం సాఫ్ట్వేర్ అప్లోడ్ చేస్తున్నప్పుడు మీరు వర్క్ చేశారు కాబట్టి అది కనెక్ట్ అవ్వలేదు అంతే. ఆ సాఫ్ట్వేర్ అప్లోడ్ చేస్తున్నప్పుడు చేసినవి మాత్రం కనెక్ట్ అవ్వలేదు, అవన్నీ కూడా కనెక్ట్ చేస్తారు. మీరు ప్రాబ్లం ఏది ఉందో అది బయట చెప్పి అలా పంపించండి, వాళ్ళు చూస్తున్నారు. సో వాళ్ళందరికీ డీకాయిన్స్ సారీ ఈ BCT క్యూలైఫ్లోకి వెళ్ళిపోద్ది. అదే కాకుండా డీకాయిన్స్ ఒక 3 కనబడలేదు, 2 కనబడలేదు అని కొన్ని ఉన్నాయి, అవి కూడా అంతే. అవి నేనే సెర్చ్ చేస్తాను. అందులో ఉంది ఒక సాఫ్ట్వేర్ మార్చినప్పుడు ఆ కోడింగ్ అయినప్పుడు కదిలిపోతాయి, అది కొంచెం హార్డ్గా జరిగింది అనుకో కనబడవు. అందుకే నేను కీబోలో ఈ మొత్తం కంప్లీట్ అయ్యాక నేను కోడింగ్ కదపను అని చెప్పాను. ఒకసారి మన తాలూకు డేటా డిలీట్ అయిపోయిందంటే మళ్ళీ దొరకదు ఇంకా అది, అందుకోసం ఆ జాగ్రత్త తీసుకున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు వచ్చేస్తాయి ప్రతిదీ కూడా. అలాగే సెల్ ఫోన్ విన్ అయ్యారు, ఆ సెల్ ఫోన్ విన్ అయ్యాను క్లెయిమ్ చేసుకోండి, 7,000 రూపాయలు మీ ఫండింగ్లోకి వచ్చేస్తాయి.
మీరు వాడేసుకోవచ్చు అనమాట. అవన్నీ మీకు ఎవరికో ఫండ్ అమ్ముకోవడం ఉంది కదా, మీ జూనియర్స్ ఉంటారు కాబట్టి, అది గెలిచాడంటే జూనియర్స్ ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసుకోవచ్చు మీరు ఫండ్. మరి కంపెనీ పంపించి అక్కడి నుంచి మళ్ళీ మీరు చేయాల్సిన పని లేదు, మీరే పంపించేసి ఫండ్ని. కాబట్టి అలాగా ఆ ఫండ్ వాడేసుకోండి అదంతా. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత కిబోలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను కరెక్ట్గా చేస్తున్నాను ఇప్పుడు. కరెక్ట్గానే మెయిల్ పుట్టుకునే ఆప్షన్ ఇచ్చేసి ఎక్స్చేంజ్ ఎలా పంపించాలో కూడా అది కూడా త్వరలో చేస్తాను. దాంట్లో కొంతమంది ఏమడుగుతున్నారంటే, దాంట్లో కొంతమంది నాకు పాస్వర్డ్ పోయింది, యూజర్ నేమ్ పోయింది, ఫోన్ నెంబర్ పోయింది, లేదా మా సీనియర్ ఎత్తట్లేదు, ఇలాంటివన్నీ చెప్తున్నారు. నేను అనేక సార్లు చెప్పాను మీకు. అవన్నీ ఏమున్నాయో అవన్నీ కూడా మీరు ఇది అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు మీరు పంపించుకుంటారు ఆ సిస్టమ్ అయిపోయిన తర్వాత నేను చెప్తాను అది ఎలా చేయాలో అలా చేసేయండి. ఉదాహరణకి నేనే అడ్మిన్ నుంచి, నేను ఒక ఏజెంట్ని, లేదా ఒక సీనియర్ని అడ్మిన్ నుంచి ఒక ఎస్వి అకౌంట్ నెంబర్ తీసి కంపెనీ పంపించేసి, అది ఎవరిదో తెలియదు, ఇది నాదేనండి, నా ఫోన్ నెంబర్ మారిపోయింది, నా ఫోన్ నెంబర్ పోయింది, నా ఫోన్ నెంబర్ కనెక్ట్ చేసింది, లేదా నా ఫోన్ నెంబర్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వండి అన్నాను అనుకోండి, ఇచ్చారనుకోండి, అప్పుడు ఒరిజినల్ ఓనర్ నా దగ్గరకు వచ్చి కంపెనీకి వచ్చి గొడవ పడతాడు కదా, అది కష్టం. అలాగే పాస్వర్డ్ యూజర్ నేమ్ పోయింది నాకు ఇచ్చి అన్నాడు అనుకోండి, ఎవరిదో వాడు అడిగేసాడు నేను ఇచ్చాను అనుకోండి, ఆ తర్వాత తగులు తీర్చడం. ఇప్పుడు చాలా గొడవ జరుగుతున్నాయి. నిన్న ఉపేంద్ర గారు ఒక కంప్లైంట్ తీసుకొచ్చారు. వాళ్ళు 4 lakhs 6 lakhs coins ఉన్నాయి. ఇప్పుడు కాయిన్ మీద ఒక కాన్సన్ట్రేషన్ ఉంది, కాయిన్ అంటే ఒక బంగారం అయింది, దాని గురించి ఇప్పుడు భవిష్యత్తు ఉంది కాబట్టి వెంటనే వాళ్ళు తేరుకొని అకౌంట్ ఓపెన్ చేస్తే ఎవరో మెర్జ్ చేస్తారట, అది మెర్జ్ అయిపోయింది. మెర్జ్ అయిపోతే ఇప్పుడు దాన్ని ఎలా పట్టుకోవాలి? మరి దానికి ఫోన్ నెంబర్ అయినా వాళ్ళది అయి ఉండాలి, మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ అయినా వాళ్ళది ఇచ్చి ఉండాలి, మీద వాళ్ళ దగ్గర ఉంటుంది. లేకుంటే ఎలా చేస్తాడు అంటే మీకు వాళ్ళకి రిలేషన్ ఉంది, సీనియర్గానో మరో దానిగానో మరో పరంగానో యాడ్లు చూడమనో ఏదోలాగా ఇచ్చారు మీరు, కాబట్టి ఆయన మెర్జ్ చేసుకున్నాం. ఇప్పుడు ఆయన పట్టుకోవడం ఎలాగా, అక్కడి నుంచి ఆ కాయిన్స్ తెచ్చుకోవడం ఎలాగా. కాబట్టి జాగ్రత్త పడండి అవన్నీ. అందుకే నేను జాగ్రత్త చూసిస్తున్నాను, ఓకేనా? ఇక తర్వాత మన ఇది కే వ్యాలెట్లో మీకు మైనింగ్ కాయిన్స్ కనిపించడం లేదు. మీకు మైనింగ్ ఏదైతే చేస్తారో ఆ మైనింగ్ కాయిన్స్ కనబడటం లేదు. రెఫరల్ ఫ్రీ మైనింగ్ కాయిన్స్ కనబడలేదంటే అందులో వర్క్ చేయడమే కాకుండా ఈ మన క్యూసీసీ కాయిన్ కనబడుతుంది, డి కాయిన్ కనబడుతుంది, ISDT కనబడుతుంది. ఇంక కనబడలేనిది అదొక్కటే, ఏది KBCT coin. అది కూడా మీకు ఇప్పుడు కనబడుతుంది, మీ మైనింగ్ వచ్చేస్తుంది, అవి మీరు వాడుకోవచ్చు అవన్నీ. అండ్ మైనింగ్ కాయిన్స్ మైనింగ్స్లా పంపించవచ్చు. అద్భుతమైనటువంటి రేటుకి మన క్యూసీసీ కూడా వెళ్తుంది. దాని గురించి ఒక వీడియో ఈరోజు నేను చేస్తున్నాను. ఎలాగ అమ్ముకోవాలి, ఎలా మనం లిస్టింగ్ చేస్తున్నాం, దాని ఫండింగ్ ఎలా పెడుతున్నాం, దాని ఏంటి దీని పద్ధతి, మీరు ఎలా కొనుక్కోవచ్చు, అన్నీ కూడా ఎవ్రీథింగ్ నేను మొన్న ఆల్రెడీ చెప్పాను, కానీ అంతకంటే క్లియర్గా ఈరోజు నేను చెప్తాను. అవి కూడా పెడతాను, అవి తీసుకోండి. అలాగే డాడీ రోబోట్ ఈవేళ కంప్లీట్ అయిపోద్ది. మ్యాక్సిమం ఇవాళ సాయంత్రం లేదా రేపు ఉదయం ఇచ్చేస్తాను మీకు. దానికి సంబంధించి చాలా క్లియర్గా మీకు నేను ఏదైతే అనుకున్నానో ఆ ప్లే కన్వర్టెడ్గా మీకు ఇస్తున్నాను. అదిరిపోద్ది, కుమ్మేద్దాం. ఇక రెండు, తర్వాత మూడోది విత్డ్రాల్ పెట్టుకుంటున్నారు మీరు. ఆ విత్డ్రాల్ పెట్టడం అనేది అవుట్ సైడ్ వెళ్ళేదానికి ఇప్పుడు బిఎంబి వేసి పంపించాల్సింది ఉన్నది కదా, ఆ సెక్షన్ ఒక్కటి నేను ఇంకివ్వలేదు. కొద్ది వెయిట్ చేయండి, నేను చెప్పినప్పుడు అది కూడా మీరు తీసేసుకోండి. అలాగే మీరు మాల్దీవులు ఎంపీపీకి కొనుక్కుంటున్నారు, ఆ కొనుక్కుని మీరు ఉంచుకోండి, లేకపోతే డాడీ రోబోట్కి ఇచ్చుకుంటే మీకు బెటర్. ఎందుకు బెటర్ చెప్పనా, 21 మీరు ఇస్తున్నారు, నేను మీకు 25 ప్లస్ 2.5 27.5 ఇస్తున్నాను. అంటే మీరు 2000 ఇస్తే ఒక కాయిన్ ఎక్స్ట్రా వస్తుంది. అదే ఆ 21 కాయిన్ తీసుకెళ్ళి డాడీ రోబోట్లో పెడితే 27.5 కాయిన్స్ వస్తాయి. ఎంత హ్యాపీ చూడండి. మన డీ కాయిన్ ఇచ్చినప్పటికీ మీకు అందులో 25 కాయిన్స్ మీరు పర్చేజ్ చేసుకోవడానికి ఇచ్చేస్తాను. ISDT ఎప్పుడు ఇస్తానో అప్పుడు ఇచ్చేస్తాను మీకు. అంటే అర్థం ఏంటి, with in the short period మీకు 500 పెరిగిపోతుంది, 500 650 పెరుగుతుంది. ఇంక మీరు కొనుక్కున్న దాంతో అయితే 750 రూపాయలు, 2000 రూపాయలు లాభం. మీకు ఏ కాయిన్ ఇస్తుంది? మీకు USDT మీకు వస్తుందా? USDTకి మీరు ఎక్కువ ఇచ్చి కొనాలా? ఇక్కడ నేను USDT ISDT ఇవ్వడం వల్ల మీకు USDT కంటే నేను ఎక్కువ మీకు ఇస్తున్నాను, వాళ్ళు మీరు ఎక్కువ ఇవ్వాలా, ఇక్కడ నేను మీకు ఎక్కువ ఇస్తున్నాను. అర్థం చేసుకోండి, స్టార్టింగ్ కాబట్టి ఈ బెనిఫిట్ని వాడుకోండి. డిసెంబర్ వరకు మాత్రం ఉంటుంది, ఇంకా ఆ లోపే మనం క్లోజ్ చేసినా ఆశ్చర్యం లేదు. ఆ కొనుక్కొని అవన్నీ చేసుకోండి. ఆ తర్వాత మీ కమిషన్స్ మీరే కొనుక్కోవడం, ఇవన్నీ చేసి వచ్చిన తీసుకుని దాంతో డాడీ రోబోట్ చేసుకోవచ్చు. మా నెక్స్ట్ మంత్ ఓపెన్ అయిపోతుంది, లేకపోతే అక్కడితో ఆపుతాం. ఇక నేను తీసుకోలేదు, డాడీ ఇప్పుడు దుబాయ్ ఉంది కాబట్టి కొంచెం ఆ టైంకి మనం ఉంచాలని చూస్తున్నాను, లేకపోతే నవంబర్ ఎండింగ్కి క్లోజ్ అయిపోతుంది. ఇది ISDT. ఆ ISDTని మీరు ఇప్పుడే లాభం పొందగలరు. ISDTకి ఒక్క రూపాయి మీరు చెల్లించడం లేదు, తిరిగి నేనే ఇస్తున్నాను 100 రూపాయలు 2000కి. అది కానీ మీరు పెట్టుకెళ్ళి డాడీ రోబోట్లు పెడితే మరొక 650 రూపాయలు ఇస్తున్నాను.
మీకు USDT ఏం వస్తుందా? రాదు. దాని గురించి కూడా మీకు ఒక వివరణ చెప్తాను, వినండి. ఇప్పుడు USDT మీరు కొంటున్నారు, చాలా జాగ్రత్తగా వినండి లేడీస్. USDT కొంటున్నారు, మీరు అక్కడ ఉన్న రేటు కంటే ఎక్కువ పెట్టుకుంటున్నారు. అంటే మీరే లంచం ఇచ్చుకున్నట్లు లెక్క ఒక రకంగా మాట్లాడుకుంటే మనం. రేపు అందు కూడా అంతే అయిపోద్ది, బయట ఉంటుంది, నా దగ్గర నుంచి రావు, ఏం చేస్తారు అప్పుడు? ఎవరి దగ్గర ఉందో వాళ్ళు డిమాండ్ చేస్తారు. రేపు నవంబర్కి ఇది ఆఫీస్ అనుకోండి, ఏం చేస్తారు? ISDT అనేది మనకేం అది కంటిన్యూషన్ ప్రాసెస్ కాదు, డాడీ రోబోట్ లాగా. డాడీ రోబోట్ యాక్టివేట్ కావాలంటే ISDT ఉండాలా, USDT ఉండాలి, ఏదైనా పర్లేదు. కానీ ఇది మాత్రం మీకు ఎక్కువ రాదు కదా. అందువల్ల మీరు అక్కడ కొనుక్కోవడం వల్ల మీకు ఉపయోగం ఉంటుంది, అది ISDT. అదే USDT కొంటే మీరే ఎక్కువ ఇస్తారు అక్కడికి. అలాగే ఇంకోటి కూడా చెప్తాను, మీరు USDT కొనుక్కున్నప్పుడు మీరు డబ్బులు ఫోన్పేకో వాళ్ళు చెప్పిన నెంబర్కో పంపిస్తున్నారు. ఆ కన్సర్న్ పర్సన్ ఎవరో తెలియదు, ఒకళ్ళు కొని పోతే పోతుంటాయి. కానీ మన దగ్గర లేదు కదా, డైరెక్ట్ నేనే కదా ఉన్నాను, మీ డబ్బులు ఎందుకు పోతాయి? మీ డబ్బులు పోవు. అయితే అక్కడ కొనుక్కున్నప్పుడు మీరు 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 10 లక్షలు మీరు కొన్నారనుకుందాం. ISDT ఎవరికైనా అమ్ముతారు కదా మీరు. అమ్ముకున్నాడు కొనుక్కున్న అందరికీ కొనడానికి అక్కడ ఏం కౌంటర్ లేదు కదా. USDT sorry ISDT కాదు, USDT అక్కడ దొరకదు కదా మీకు. ఒకే దగ్గర కౌంటర్ లేదు కదా దానికి. ఒకవేళ ఎవరో కౌంటర్ పెట్టిన అన్నోన్ పర్సన్, కిబోలో ఎవరు కొనుక్కున్నా నేను అడ్రస్ ఉన్నోడిని, నేను మీకు తెలిసినోడిని, మీరు ఫోన్ చేసి అడగొచ్చు, మెసేజ్ పెట్టి అడగొచ్చు. కానీ అక్కడ ఎవరిని అడుగుతారు? ఎవరిని అడగరు. మరి మీకు 10 లక్షలు, 15 లక్షలు, లక్ష మీ టర్న్ ఓవర్ అయిపోయింది. మరి మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి కదా డబ్బులన్నీ, డబ్బులన్నీ ఆ బ్యాంక్ అకౌంట్లో పడతాయి కదా. మరి అలా పడిన వాటికి మీరు ISDTకి ఇది TDS కట్టాలి. మీరు ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోనే ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. ఇదేనా అదేనా? ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. దీనికి మినిమం ఇంత టర్న్ ఓవర్ ఉన్నది 10 లక్షలు ఎంత ఉన్నది, అది దాటిపోతే మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. అది ఎంత ఉందో ఒకసారి మీ ఆర్డర్ని అడిగి కొనుక్కోండి. ఈలోపు మనకు ఇన్కమ్ ట్యాక్స్లు కూడా పడవు మీరు ఫైల్ చేస్తే, లేకపోతే చేసుకోండి. కాబట్టి 1% మాత్రం TDS పడుతుంది, అది మీ బ్యాంకు నుంచి కట్ అయితే, అంతే కదా. ఇక్కడ కొంటే అదే సిస్టమ్, మన ISDT కొన్న అదే సిస్టమ్. ISDT కొనడం వల్ల మీకు TDS పడుతుంది, USDT కొంటే మీకు TDS పడదా? ISDT కొంటే మీకు ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది, మరి USDT కొనుక్కుంటే పడదా? అదేం 10 సార్లు పుట్టిందే లేదు కదా. సరే, మీరు ISDT కొనుక్కుంటే ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందా? మరి USDT మీరు కొనుక్కొని మీరు అమ్మడం చేస్తే దానికి పడదా? ఏం బ్యాంక్ టాలీ కనపస్తుంది కదా, ఎన్ని వచ్చాయి, ఎన్ని పోయి, ఎన్నిసార్లు వచ్చి, ఎన్ని నిమిషాలు పోయి, ఎన్ని సెకండ్లు మీకు కనబడుతుంది కదా మొత్తం అంతానా. మరి దాన్ని మీరు కట్టాలి కదా, దానికి కడితే దీనికి కట్టాలి. దానికి కట్టవసరం లేదనుకోండి మీ తాలూకా ట్యాక్స్ పరిధి నుంచి, దీనికి కట్టవసరం లేదు. TDS అనేది కామన్గా మీరు కట్టుకుంటే అది మంచిది, గవర్నమెంట్కి ఇచ్చేది కట్టేయండి, ఓకేనా. కాబట్టి దీని గురించి మీలో మీరు మాట్లాడేసుకొని ఏదో పెద్ద యుద్ధం జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది, ఏం అదో.
మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కొని ట్యాక్సులు కట్టుకోవాలి అక్కడ. మీరు ఇక్కడ తక్కువ కొనుక్కుంటే ఎక్కువ ISDT ఇస్తాను, ఇక్కడే ట్యాక్సీలు కడతారు. అంటే నేను ఇచ్చిన దానికంటే మీరు ట్యాక్స్ కట్టింది చాలా చిన్నదన్నమాట దాంతో పోలిస్తే. మరి అలాంటప్పుడు ఎందుకు చేస్తారు ట్యాక్స్ అంటే దేనికి కడతారు? టర్న్ ఓవర్కి ఎవరు? మీకు వచ్చిన ప్రాఫిట్కి ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ట్యాక్స్ అనేది మీకు వచ్చిన ప్రాఫిట్ మీద కడతారు, అంతేకాని టర్న్ ఓవర్ మొత్తం మీద కట్టేస్తే ఓ సావుకారు బట్టలతో కొన్నాడు 30% కట్టాడు అనుకోండి, ఆడాస్తి నమ్మేసుకున్నా చాలు. అలా గవర్నమెంట్ ఎప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకొని ఎవరిని డిస్టర్బ్ చేయకండి.